శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో ప్రజా ఉపయోగకరమైనది కనుక అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఆకర్షణ ముద్ర చెప్పబోతున్నాను. ఆకర్షణ ఒక రకంగా కాదండి, మనల్ని మనం ఆకర్షించుకోవడం, అలాగే భగవంతుని యొక్క శక్తి, అది మనం ఏ దేవతనైతే ఆరాధిస్తామో లేదా ఏ దేవతా స్వరూపాన్ని ధ్యానిస్తామో ఆ దేవత యొక్క పూర్తి శక్తిని ఆకర్షించుకోవడమే ఈ ఆకర్షణ ముద్ర యొక్క ప్రధాన లక్ష్యం. తద్వారా మనకి గొప్ప ఆరా ఏర్పడుతుంది, శరీరం అంతా కూడా ఒక ఆరా ఏర్పడుతుంది. దాని వలన మన మాట కానీ, మన చూపు కానీ, మన ప్రవర్తన కానీ ప్రతి ఒక్కటి కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆకర్షణ ముద్రలో ఉన్న విశేషమైన గుణం అది. ఆకర్షణ అంటే చెడు అర్థం కలిగే భావనలు ఉండకూడదండి. అంతా కూడా సత్యవంతమైన సాత్వికమైన భావనలనే ఉండాలి. మనం దీన్ని ధర్మబద్ధంగా, మనకి ధర్మంగా ఉపయోగపడే విధంగానే ఈ ఆకర్షణ శక్తిని వినియోగించుకోవాలి. ఇది తప్పనిసరిగా ప్రతి సాధకుడు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ఎప్పుడైతే మనం దుష్ప్రయోజనం చేశామో వెంటనే మనకి నెగిటివ్ అనుభవాలు జరుగుతాయి, చాలా చెడు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక దీనిని ప్రత్యేకంగా మీకు తెలియపరుస్తున్నానండి. సద్వినియోగం చేసుకోవాల్సిందే కానీ దుర్వినియోగం చేసుకోరాదు. ఇది మనం ఎక్కడైనా పని మీద వెళ్ళినప్పుడు, ముఖ్యమైన పనులు చేసేటప్పుడు, ఎవరినైనా పెద్దవారి దగ్గరికి వెళ్ళి వారి సహాయం కోరినా, ఇంకా ఏదైనా ఏ కార్యక్రమం మీద వెళ్ళినా మీరు ఈ ముద్ర చేసుకొని ఈ ముద్రలో ఉండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి తక్కువ ఐదు నిమిషాలు సరిపోతుందండి. మీ సమయాన్ని బట్టి పది నిమిషాలు కూడా చేసుకోవచ్చు. ఇది మీరు సూర్యోదయానికి ముందుగా చేయండి, అంటే ఐదు ఆ ప్రాంతంలో. అలాగే సాయంత్రం ఆరు నుంచి ఏడు లోపు ఆ సమయాలు చాలా మంచివి. దైవీ సంపత్తి కలిగి ఉంటుంది కనుక ఆ సమయాల్లో ఈ ముద్రను సాధన చేయండి. ఈ ముద్ర సాధన చేయడం వలన మీరు కొద్ది కాలంలోనే సంపూర్ణ శక్తి కలిగి మీరు ఎప్పుడు అవసరానికి ఏ కార్యక్రమం మీద ఎదుటివారిని ఆకర్షించి మన కార్యక్రమాన్ని సఫలీకృతం చేసుకోవాలి అనుకునేవారు ఆ సమయంలో ఈ ముద్ర ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చేసైనా మీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే తప్పక సఫలీకృతం అవుతుందని పెద్దల అనుభవం ఉవాచ. ఇది ఎంతోమంది అనుభవపూర్వకంగా అనుభవించినదండి. మనం కూడా ప్రయత్నిద్దాం, సంపూర్ణ శక్తి లభిస్తుంది, దైవ అనుగ్రహం లభిస్తుంది ఈ ముద్ర వలన. మీకు ముద్రను చూపిస్తున్నాను. ఈ ముద్రను జాగ్రత్తగా గమనించండి. ఈ ముద్రను పెట్టి మీరు తప్పనిసరిగా ఆరు ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామాలు ఆరు కదా, అవి ఏం ప్రాణాయామాలు అని మీరు సంశయించవద్దు. అది నాలుగు రకాలుగా ఉంది. ఒకటి ముందుగా తీసుకుంటాం, దాన్ని పూరకం అంటారు. లోపల కుంభిస్తాం, దాన్ని కుంభకం అంటారు. బయటికి విడిచిపెడతాం, అది రేచకం అంటారు. బయట గాలంతా విడిచిపెట్టిన తర్వాత ఖాళీగా ఉంచుతాం, అది శూన్యకం అంటారు. బాహ్య కుంభకం అని కూడా అంటారు. ఈ నాలుగు విధానాలు కలిపితే ఒక ప్రాణాయామం. అటువంటి ప్రాణాయామాలు ఆరు నుంచి ఎనిమిది వరకు చేయండి. ఎందుకు అంటే ముద్ర ఏ ముద్ర వేసినా ఆ ముద్ర వేసిన ఆ ముద్రలో తప్పనిసరిగా ప్రాణాయామం చేసినప్పుడు మీ నాడులన్నీ స్పందిస్తాయి. ప్రతి నాడిలో కూడా ఈ ప్రాణశక్తి, ఈ ముద్రాశక్తి ప్రవేశించి మీ శరీరం అంతా శక్తివంతం అవుతుంది, కాంతివంతం అవుతుంది, తేజోవంతం అవుతుంది. ఏ ముద్ర అయినా మీకు త్వరగా ముద్ర ఫలించాలి అంటే తప్పనిసరిగా ప్రతి ముద్రలో కూడా ముందుగా ప్రాణాయామం చేయాలి. ఈ ప్రాణాయామం అయిపోయిన తర్వాత జాగ్రత్తగా కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ధ్యానించండి. ఆ దైవశక్తి మీలో ఆకర్షణ కలగాలని, మీరు పూర్తిగా ఆ దైవాన్ని మీ హృదయంలో ఆకర్షింపజేసుకోవాలని మీరు ధ్యానం చేయండి మీ ఇష్టదైవాన్ని.
ఆ దైవం యొక్క నామాన్ని చెప్పుకోండి. మీకు ఏ దైవం ఇష్టమైతే వారు దేవతామూర్తులండి. భగవంతుడొక్కడే ఇన్ని రూపాలలో ఇన్ని నామాల్లో వెలుగొందుతూ మనల్ని సంరక్షిస్తున్నది ఒకే దైవశక్తి. దైవం ఒక్కడే అండి. ఇదంతా కూడా దేవతా స్వరూపాలు, దేవుని యొక్క ఆయన అంశ, ఆయన శక్తులే. ఇది తప్పనిసరిగా మనం గుర్తించాలి. ప్రతి ముద్రలో కూడా మీరు మమేకం అవ్వాలండి. మీరు ఆరోగ్యం కోసం చేసిన, కార్యసాధన కోసం చేసిన, ధనాకర్షణ, జనాకర్షణ, లేదా మీ పట్ల మీరు ఆకర్షితులై మీ స్వరూపం అంతా ఆకర్షణీయంగా ఉండాలన్నా ఈ ముద్రని సాధన చేయండి. ఈ ముద్రనే కాదు, మీరు ఏ ముద్రను సాధన చేసినా ప్రాణాయామం మర్చిపోవద్దు, ధ్యానం మర్చిపోవద్దు. ఈ రెండు మనకి చాలా ఉపయోగకరమైనవి. ఇప్పుడు ముద్ర చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చేతులు ఇలా పెట్టండి. పెట్టి ఈ రెండు బొటన వేళ్ళని కలపండి. కలిపి ఈ నాలుగు వేళ్ళని ఇలా ముడవండి. అంటే పిల్లలకు స్నాక్స్ పెట్టేటప్పుడు చపాతీని రోల్ చేస్తాం కదా, అలా రోల్ అవ్వాలండి. ఇలా ముడిచేయడం కాదు. ఇలా ఇంకొకసారి చూడండి. ఇలా కొందరికి అది అవ్వకపోతే జాగ్రత్తగా మీరు నిదానంగా అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఈ ముద్రని ఇలా పెట్టండి. రెండు బటన్ వేలు నిటారుగా ఉండి కలిసి ఉండాలి. నాలుగు వేళ్ల తాలూకా ముడుసులు కలవాలి. ఇలా మీ హృదయం దగ్గరికి తీసుకొచ్చి పెట్టుకోండి. మీ షోల్డర్ని, మీ భుజాలని సున్నితంగా ఉంచండి, టైట్ చేయొద్దు, ఎక్కడా కూడా బిగతీయొద్దండి. చాలా ఫ్రీగా ఉండండి, వెసులుబాటుగా ఉంచండి. మీరు ఈ ముద్రలు చేసేటప్పుడు వస్త్రాలు కూడా లూజుగా ఉండే వస్త్రాలు వేసుకోండి, పట్టేసే విధంగా వేసుకోకండి. చాలా కంఫర్ట్గా ఉండాలి వస్త్రాలు. ఆ విధంగా వస్త్రధారణలో స్త్రీలైనా పురుషులైనా ఈ ముద్రలను తప్పనిసరిగా పాటించవచ్చు. ఈ ముద్రని పదిహేడేళ్ల లోపు పిల్లలు దయచేసి చేయకండి, వారితో చేయించకండి. ఇది ముఖ్యంగా గమనించవలసిన విషయం. ఈ ముద్రను ఇలా ఉంచండి. ఇలా హృదయం దగ్గర నుంచి చక్కగా కళ్ళు మూసుకోండి, ప్రాణాయామం చేయండి. గుండెల నిండా తీసుకోండి.
మీరు ఆపగలిగినంతసేపు ఆపండి. పూర్తిగా విడిచిపెట్టండి. శూన్యకంలో ఉండండి. మళ్ళీ గుండెల నిండా నెమ్మదిగా సులభంగా శరీరానికి, ఊపిరితిత్తులకు కానీ, కండరాలకు కానీ, గుండెకు కానీ, కంఠానికి కానీ, ముక్కుకు కానీ ఎక్కడా ఒత్తిడి లేకుండా చాలా సరళంగా సుఖంగా గుండెల నిండా ఊపిరి తీసుకోండి. లోపల ఆపండి. దాన్నే కుంభకం అంటారు. ఆపగలిగినంతసేపు ఆపండి. నిదానంగా విడిచిపెట్టండి. అప్పుడు కూడా త్వరపడొద్దు. నిదానంగా విడిచిపెట్టి మళ్ళీ శూన్యకంలో ఉండండి. ఇలా తీసుకోవడం, ఆపడం, విడిచిపెట్టడం, ఆపడం, ఇది ఒక ప్రాణాయామ. ఇటువంటి ప్రాణాయామములు ఆరు నుంచి ఎనిమిది వరకు మీ అనుకూలతను బట్టి, సమయాన్ని బట్టి చేయండి. చేసి మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించుకోండి. ఆ రూపాన్ని, ఆ నామాన్ని తదేకంగా ధ్యానం చేయండి. ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి. ప్రాణాయామం ఆరు చేసిన తర్వాత లేదా ఎనిమిది కానీ చేసి మీ ఇష్టదైవాన్ని పూర్తిగా ఆకర్షణ కలగాలని, మీలో పరిపూర్ణ ఆకర్షణ శక్తి కలగాలని ధ్యానించండి. ఇలా కొంతకాలం తక్కువ తక్కువ మూడు వారాలు అంటే ఇరవై ఒక్క రోజు, అక్కడ నుంచి నలభై ఎనిమిది రోజుల వరకు సాధన చేయండి. తప్పనిసరిగా ఫలితాన్ని పొందుతారు. ఇది అనేక మంది అనుభవపూర్వకంగా తెలుసుకున్నది. ఇది నాకు కూడా చాలా అనుభవం అయినది. సద్గురువులు ఎప్పుడూ కూడా మనకి అసత్యం చెప్పరు. మనకి ఉపయోగకరం కానిది ఏ విద్య మనకి నేర్పరు. ఇది చాలా ఉపయోగకరమైన ముద్ర. దీనిని వినియోగించుకోండి. శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో సాధన చేయండి. మీ ఇష్ట దైవం యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆకర్షింపబడి అందరూ కూడా వారి వారి కార్యాలు సఫలీకృతం కావాలని నా ఇష్టదైవమైన ఆ పరమాత్మ పరమశివుడు పరమేశ్వరిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.